Hi friends, Kathamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక 36th episode వినిపించబోతున్నాను. స్కిప్ చేయకుండా కథ మొత్తం విని వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. ఎవరో చీరకొంగుతో మొహం చాటు చేసుకుని తన పక్క నుంచే చకచకా మెట్లెక్కి నేరుగా విజయ్ బెడ్రూమ్లోకి దారి తీయటం గమనించి వద్దనుకుంటూనే ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. మరుక్షణమే ఒళ్ళంతా తేళ్లు జరులు పాకినట్లు అదోలాంటి జుగుప్స ఏవగింపు. కారణం ఆమె ఎవరో కాదు, పూర్వాశ్రమంలో విజయ్ తన బాయ్ ఫ్రెండ్ అని, తన్ని పెళ్లి చేసుకుంటానంటూ నమ్మించి నట్టేట ముంచిన మోసగాడని చెప్పిన శోభారాణి. ఆమెను చూడగానే డోర్ దగ్గర నిలబడ్డ విజయ్ మొహంలో రంగులు మారడం, తనకేసి కంగారుగా చూడడం అంత దూరం నుంచి స్పష్టంగా కనిపించడంతో ఇక అక్కడొక్క క్షణం కూడా ఉండబుద్ధి కాక వెనక నుంచి గౌరమ్మ పిలుస్తున్నా వినిపించుకోకుండా పరుగులాంటి నడకతో బయటపడింది. ఇంటికి రాగానే, అబ్బాయిని చూసొచ్చావటే అమ్మడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? జ్వరం పూర్తిగా తగ్గినట్లేనా? గుమ్మంలోనే ఎదురొచ్చి పట్టలేని ఆత్రంతో ప్రశ్నల వర్షం కురిపిస్తున్న బామ్మని మింగేసేలా చూస్తూ, ఇంకా ఆపుతావా? నాకు చచ్చేంత ఆకలిగా ఉంది, ముందు కాస్త ఏదైనా గడ్డి పెట్టు, ఆ తర్వాత తీరిగ్గా పరామర్శించవచ్చు. చిరాగ్గా కసురుకొని నేరుగా వెళ్ళి కంచం ముందు కూర్చుంది. ఆవిడ దమ్మిడి కాసంత మొహం చేసుకుని, ఏంటో దీనికి మధ్య కోపం ముక్కు మీదనే ఉంటుంది, సన్నగా కొనుక్కుంటూ అన్నం కూర వడ్డించి పక్కనే చతికిలబడి, ఏమైంది అమ్మడు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు? మొగుడు పెళ్ళాలిద్దరూ మళ్ళీ దెబ్బలాడుకున్నారా ఏంటి? రాతిగిన్నా ఎనపతెడ్డు అన్నట్లు భలే ఉంది మీ వ్యవహారం. ఇంతకీ విషయం ఏంటో చెప్పు. మెల్లగా కూపిలాగే ప్రయత్నం చేసింది. ప్రియకి ఎదురుగా ఉన్న గోడకేసి తల బద్దలు కొట్టుకోవాలనిపించింది. అది బాధో ఉక్రోషమో తెలియని అనిశ్చిత స్థితి. కంచంలో చేయి కడిగేసి లేచి, దయచేసి నన్ను వదిలేవే బామ్మ, నీకు దండం పెడతాను అంటూ రెండు చేతులు జోడించి బెడ్రూమ్లోకి జారుకుంది. ఆ క్షణంలో ప్రియ కళ్ళలో కదలాడిన కన్నీటి పొరని ఇంటిల్లిపాది గమనించిన వెంకీతో సహా ఎవరికి ఎందుకని అడిగే ధైర్యం లేక గుడ్లప్పగించి చూస్తూ నిలబడిపోయారు.
రోజు అక్క దగ్గర పడుకునే సుమ ఆ రాత్రి తల్లి పక్కనే ముడుచుకుని పడుకుంది. అందరి మనసుల్లో మెదిలే సందేహం ప్రియకు అంతలా కోపం తెప్పించే విషయం ఏంటన్నదే. వాళ్ళ టెన్షన్కి వాళ్ళని వదిలేసి గదిలో ఒంటరిగా పడుకున్న ప్రియ గుండె నిండా ఏదో తెలియని ఆవేదన సునామీలా చెలరేగి నిలువున అతలాకుతలం చేస్తుంటే పట్టరాని దుఃఖం ఉప్పెనలా ముంచెత్తి తలగడ మొత్తం తడిపేసింది. అసలు ఏం జరుగుతోంది? తనకి విజయ్ గురించి అంత చెడుగా చెప్పి అతడంటేనే తనకు అసహ్యం అంటూ ఏవగించుకున్న శోభారాణి ఈరోజు మళ్ళీ అతని దగ్గరికి ఎందుకు వచ్చినట్లు? అతడు రమ్మంటే వచ్చిందా, లేక మాజీ ప్రియుడి మీద వ్యామోహం చంపుకోలేక పూర్వపరిచయం కొనసాగించాలని తనంతట తనే వచ్చిందా? అయినా వాళ్ళు ఎలా ఏడిస్తే తనకెందుకు? అనవసరపు విషయాల గురించి ఇంతలా ఎందుకు ఆలోచించాలి? అసలు విజయ్ తనకేమవుతాడని ఇంతలా మదనపడాలి? పరస్పర విరుద్ధ భావాలు నిలదీస్తున్న ప్రశ్నలన్నిటికీ దొరికిన సమాధానం ఒక్కటే, రహస్యంగా మొబైల్లో దాచుకున్న ఆనాటి సెల్ఫీ. అదే ఎంత కాదనుకున్నా ఇద్దరి నడుమ ఒకరికొకరు సొంతమనుకునే ఆత్మీయత అనుబంధం మనసు నిండా మల్లెతీగల్లా అలుగుపోయాయి. పరిణామం ఏంటో, ఎలా ఉండబోతుందో కాలానికే తెలియాలి. ఏది ఏమైనా నా అనుమానాలేవి నిజం కాకూడదు. విజయ్ వసుంధర ఆంటీకి తగ్గ కొడుకులాగే ఉండాలి. అమ్మ బామ్మ అతని మీద పెట్టుకున్న నమ్మకం ఎన్నటికీ చెదిరిపోకూడదు అంటూ ఆ రాత్రంతా దేవుడికి మొక్కుతూనే గడిపేసి తెల్లారగానే అసలేం జరగనట్లు అందరినీ నవ్వుతూ పలకరించి పనులన్నీ చకచకా కానిచ్చుకొని కాలేజీకి బయలుదేరింది. స్టాఫ్ రూమ్లో అడుగు పెట్టగానే తెలుగు మేడం నవ్వుతూ, ఇవాళ శోభారాణి కాలేజీకి రాకపోతే ఎంత ప్రశాంతంగా ఉందో, వాళ్ళ ఆయన ఉద్యోగం పోయిందన్న ఫ్రస్ట్రేషన్లో 2 నెలల నుంచి మనందరినీ చావగొడుతోంది. ఈరోజు లీవ్ పెట్టి జాబ్ గురించి ఎవరికాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళిందో ఏమో పాపం అంటుంటే విని విననట్లు ఓ చిరునవ్వు నవ్వి ఊరుకుంది. కానీ మనసులో మాటిమాటికి ఆవిడ మాటలే మెదలసాగాయి. కాలేజీ నుంచి బయటకు వచ్చి బస్ కోసం వెయిట్ చేస్తున్న టైంలోనూ అదే ఆలోచన. శోభారాణి తన భర్తకి జాబ్ ఇవ్వమని అడగడానికే విజయ్ దగ్గరకు వచ్చిందేమో. చిచి, సిగ్గు లేకపోతే సరి. అతని గురించి అంత నీచంగా ప్రచారం చేస్తూ ఏ మొహం పెట్టుకుని సాయం అడుగుతోంది? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే టైప్ అన్నమాట. అందుకేనేమో కాలేజీలో ఎవ్వరికీ ఆమె పట్ల సదభిప్రాయం లేదు. ఇలాంటి వాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తనేమో పిచ్చిదానిలా ఆమె మాటలు నమ్మేసి అతను ఎదురుపడి పలకరించినప్పుడల్లా చీదరించుకుంది, కసురుకుంది. అయినా ఎన్నడూ ఆ మొహంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. మనసులో కల్మషం లేని వాళ్లే అంత స్వచ్ఛంగా నవ్వగలరని బామ్మ ఎన్నిసార్లు చెప్పినా ఆ విషయంలో చిన్నపిల్లలు వెంకీకి సుమకి ఉన్న తెలివి కూడా తనకు లేకపోయింది.
ఇంతకుముందు కూడా విజయ్ విషయంలో తనవన్నీ అపోహలేనని ప్రీతి అతడి మరదలన్న విషయం తెలిసాకనే అర్థమైంది. తనే లేనిపోనివన్నీ ఊహించుకుని అమ్మ వెంకి ఎంత చెప్పినా వినకుండా అతన్ని పురుగులా చూసింది. అసలు తప్పంతా తనదే. తొలిసారిగా ప్రియ మనసులో మొలకెత్తిన పశ్చాత్తాపం క్షణాల్లో ఇంత వడ్డులంత అన్నట్టుగా పెరిగిపోయింది. విజయ్ రాగానే తన ఇగో పక్కన పెట్టి అనవసరంగా అపార్థం చేసుకున్నందుకు సారీ చెప్పాలి. తనలో ఈ మార్పు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. అసలు తనని ఎందుకు ఇంతగా అభిమానిస్తున్నాడు? తన కుటుంబానికి మంచి చేయాలని ఎందుకు ఆరాటపడుతున్నాడు? ఇదంతా అతని మంచితనమా లేక తన మీద ఇంకేదైనా? ఆ ఊహకే తనువంతా దూది పింజలా తేలిపోతున్నట్లు అనిపిస్తుంటే ఎదురు చూస్తున్న బస్సు వచ్చి వెళ్ళిపోవడం గమనించనే లేదు. బస్సు రావడం లేట్ అవుతుందేమో, నేను వెళ్ళేది ఆ రూట్లోనే, డ్రాప్ చేస్తాను రామా అన్న ప్రిన్సిపాల్ గారి గొంతు వినిపించగానే ఉలిక్కిపడి చుట్టూ చూసింది. అప్పటికే చీకట్లు ముసురుకోవడంతో పరధ్యానంలో బస్ మిస్ అయిందని అర్థమై మొహమాట పడుతూనే కారు ఎక్కింది. కొంత దూరం వెళ్ళగానే ఆయన, ప్రియా నీతో కొంచెం మాట్లాడాలి, కంగారు పడకు, జస్ట్ 5 minutes అంటూ కారు స్లో చేశాడు. ప్రియా తెల్లబోయి చూస్తూ తల ఊపింది. ఆయన డ్రైవ్ చేస్తూనే చెప్పడం ప్రారంభించారు. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.